తెలంగాణ తొలిపొద్దు కాళోజీ. రచన స్వప్నకృష్ణ. వేదనా వెతలలో కూరుకుపోతున్న ప్రజల గొంతుక అతని కలాన సిరాచుక్కై నా గొడవ అంటూ నిప్పు కణికలంటి పదాలతో నిజాంను నిలదీసింది. పల్లె పైరుగాలి భాషకు పట్టం కట్టిన చైతన్యం పలుకుబడుల భాషను ప్రోత్సహించి పద్మభూషణుడిగా నిలిపింది. ఏ పార్టీ వాడని కాదు, ఏ పార్టీవాడో చూడమంటూ లక్ష మెదళ్లలో కదలిక కలిగించిన కంచుకంఠం అలుపెరుగక ప్రతి ఉద్యమాన బావుటానే ఎగురవేసింది. తొలగి తోవెవడిచ్చు తోసుకుపోవాలే అంటూ స్తబ్దతగొన్న మస్తిష్కాలను తట్టిలేపిన చలనశీలత్వం రజాకార్ల మెడలు వంచే స్ఫూర్తిని రగిలించింది. తెలంగాణ యాసే తన శ్వాసగా, తెలుగు భాష పలుకులే ఆయువుగా, పుట్టుక చావులు తప్ప తన బ్రతుకంతా దేశానికిచ్చిన పద ప్రభంజనం తెలంగాణ తొలిపొద్దై అందరి నోళ్లలో నానుతూనే ఉంది అజరామరమై. ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారికి ఇవే మా అక్షరాంజలులు. అందరికీ తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు.